Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం నువ్వులు పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసుకుంటామండి. రోటి పచ్చడి, మన అమ్మమ్మలకాలం నాటి రోటి పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది హెల్త్కి కానీ చాలా మంచిది. రిచ్ ఐరన్ ఉంటుంది కదండి నువ్వులలో, ఈ పచ్చిమిర్చిలో కానీ సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండు కలయికతో ఒక చట్నీ రోటి పచ్చడి చేసుకుంటామండి. ఇది ఎట్లా చేయాలన్నా చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా జీలకర్ర ధనియాలు తీసుకున్నానండి. ఉత్త పెనంలో వేసి వేయించుకుంటాం, ఆయిల్ ఏమి వేయకూడదు. అట్లనే నువ్వులు కానీ ఒక మూడు టేబుల్ స్పూన్లంతా నువ్వులు తీసుకున్నానండి. అవి కానీ వేసి బాగా ఇట్లా ఫ్రై చేసుకుంటాము. మనకి రోట్లో దంచుకుంటున్నాం కాబట్టి నూనె వేయకుండా ఇట్లా వేయించుకున్నామంటే మంచిగా పొడి అవుతుందండి. బాగా ఇట్లా చిటపట్లాడాలి. తక్కువ ఫ్లేమే పెట్టుకొని మంచిగా ఇట్లా చేసుకోవాలి. ఎక్కువ పెడితే మాడిపోతే చేదు వస్తాయండి నువ్వులు. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకున్నాము. ఇట్లా ఒక కప్పులోకి తీసేసుకుంటాం. ఇప్పుడు అదే పెనం పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసుకున్నా, ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇది కారం బాగుంటాయి. కొద్దిగా ఇట్లా నూనెలో వేయించుకున్నామంటే మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు పోసుకొని బాగా ఉడకపెట్టుకోవాలండి. చింతపండు కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకుని వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకొని బాగా పచ్చిమిరపకాయలను ఉడికించుకుంటాము. ఇప్పుడు రోటి దగ్గరకు వచ్చేసామండి. కొద్దిగా కల్లుప్పు వేసుకుంటాం రోట్లోకి. ముందుగా ఈ ఉప్పుని బాగా నలుపుకోవాలి. ఈ ఉప్పు కల్లుప్పు వచ్చేసి ఈ చట్నీలలో తినేటప్పుడు నోటికి వస్తే బాగుంటుందండి. దానికని ముందుగానే ఇట్లా బాగా నలిచేసుకున్నామంటే బాగుంటుంది తినేటప్పుడు మనకి. ఇప్పుడు మనం వేయించుకున్న ధనియాలు ఈ నువ్వులు అవి వేసేసుకొని బాగా ఇట్లా నూరుకోవాలి. మంచిగా ఇట్లా దంచి దంచి కొద్దిగా నూరుకున్నామంటే ఇట్లా కచ్చా పచ్చాగా అయిపోతాయండి. బాగా పొడి అయ్యింది చూడండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు చింతపండు వేసేసుకుంటాము. కొద్దిగా కరివేపాకు అని వేసుకుంటాం. మంచిగా దంచుకోవాలండి. వాటర్ కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఈ చింతపండు ఇది పచ్చిమిరపకాయల్లో ఉండేదే సరిపోతుందండి. మనకు ఒకవేళ కావాలంటే కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. దంచేటప్పుడు ఎక్కువ నీళ్ళు వేసినామంటే అది కంట్లల్లో చిట్లుతుందండి, కంట్లల్లో పడుతుంది. దానికని కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా ఇట్లా దంచుకోవాలి.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకున్నానండి. అది కానీ బాగా ఇట్లా దంచుకోవాలి. ఆ నువ్వుల టేస్ట్ కానీ చాలా బాగున్నాయండి. ఏం చేసుకున్నాం కాబట్టి మంచిగా దంచేటప్పుడు ఆ వాసన చాలా బాగుంది. మంచిగా ఇట్లా దంచుకున్నామండి. ఇప్పుడు కొత్తిమీర ఎర్రగడ్డ వేసుకుంటాము. ఎర్రగడ్డ ఇటు కట్ చేసి పెట్టుకున్నాను. రెండింటిని వేసి బాగా ఇట్లా దంచుకుంటాం. కమ్మ కమ్మగా నువ్వులు పచ్చడి రెడీ అయిపోయిందండి. నువ్వులు పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంలో వేసి కలుపుకొని తినేటప్పుడు కానీ ఆ నువ్వుల సువాసన చాలా బాగుంటుందండి. ఆ పచ్చిమిరపకాయతో కాంబినేషను. ఇట్లాంటి పచ్చళ్ళు మనం ఎన్ని బిర్యానీలు తిన్నా రావండి, అంత కమ్మగా ఉంటుంది. ఏమంటే ఇది రోట్లోనే దంచుకుంటే ఆ టేస్ట్ వస్తుందండి. మిక్సీలో వేసుకుంటే ఇట్లా ఉండదండి. కానీ పల్స్ మోడ్లో పెట్టి వేసుకోవచ్చు. టేస్ట్ అయితే రోట్లో దంచుకుంటేనే ఆ టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి మనకు పచ్చిమిర్చి నువ్వుల చట్నీ. అన్నం కానీ తెచ్చేసుకున్నాను ప్లేట్లోకి. బాగా వేడివేడిగా అన్నము ఈ పచ్చడి వేసుకొని ఎప్పుడెప్పుడు తింటామా అని ఉందండి. ఆల్రెడీ రెండు మూడు సార్లు టేస్ట్ చూసేసానండి. ఉప్పు కారం అవన్నీ పచ్చడి తింటుంటే చాలా బాగుంది. ఇప్పుడు అన్నంలోకి వేసుకొని కలుపుకుంటున్నానండి. మీకు కానీ ఇష్టంగా ఉంది కదా తినాలని, ఇప్పుడే పోయి చేసుకోండి. నువ్వులు పచ్చిమిర్చియే కదా ఇంట్లో ఉంటాయి ఎటు. ఓకే వ్యూవర్స్, నేను ఈ అన్నంతో ఎంజాయ్ చేస్తాను. మీరు ఇట్లనే చేసుకొని చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, bye.